మహాదేవ్ శంభో. ఈరోజు మీరు ఎప్పుడు ఇని ఉండొచ్చు, ఇని ఉండకపోవచ్చు, ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. అయితే సాధన చేసే గొప్పవాళ్ళు ఎవరైనా ఈ సాధనకు సంబంధించింది గురు పరంపర, గురువు కాడ నేర్చుకున్న విద్య నేర్చుకునే వారికి ఈ తంత్రం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ విద్య వల్ల దివ్య దృష్టియే కాక ఇక్కడ ఉండి ఎక్కడో మళ్ళీ కనిపించడానికి, ప్లస్ దాన్ని ఏమంటారు, ఆత్మరూపంలో అక్కడ వాళ్ళకు కూడా స్వామి మీరు ఇక్కడెందుకు వచ్చారు, ఇప్పుడే వచ్చారు అంటారు. ఇక్కడ వాళ్ళు నేను ఇప్పుడే కలిసి వచ్చినా అంటారు. అదొకటి మాయా తంత్రం టైపుది, మాయా దర్పణం టైపుది. దర్పణం అంటే మీకు దర్పణము అంటే మన పురాణాలలో అద్దం, అప్పుడు దర్పణం అంటారు, ఇప్పుడు దాన్ని అద్దం అంటాము. అయితే నేను ఒక అద్దం చూపిస్తా మీకు. ఇది మనము ప్రతిరోజు ముఖం చూసుకొని, నెత్తి దువ్వుకొని, బొట్టు పెట్టుకోవడానికి ప్రతిరోజు ఇది లేనిది మనకు ఉండలేము. ప్రతిరోజు దీన్ని చూస్తూ ఉంటాము. ఈ దర్పణం, ఈ అద్దాన్ని మనం దర్పణ తంత్రము అని అంటాము. ఈ తంత్రాన్ని మనం చేస్తే అతీంద్రియ శక్తులు మీకు సిద్ధిస్తాయి. మీరు ఏ దేవుడి సాధన చేయండి, దానికి ఇలాంటి ఏ సంబంధం లేదు. దీనిలో ఏ మంత్రం తంత్రం అనేది ఏది చేయకూడదు, ఏది చదవకూడదు, ఏది అవసరం లేదు. మనం దీన్ని చూడడం వరకే, దీన్ని చూడాలి. ఏ విధంగా చేయాలో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. నేను కూర్చొని చూపిస్తాను, అదే విధంగా మీరు చేయండి. ఈ దర్పణాన్ని, ఈ అద్దాన్ని ఇట్లా మనకు హైట్కు సరిపోయేంత ఒక స్టూలు, ఇట్లా ప్లాస్టిక్ స్టూల్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఈ అద్దాన్ని ఇలాగా గోడకు పెట్టండి. మనకు ఈ భాగం వరకు మనం అద్దంలో మన ఫేసే కనపడేటట్టుగా పెట్టిన తర్వాత మట్టి ప్రమిదలు, మీరు ఒక 10 నిమిషాలు కూర్చుంటారా, హాఫ్ అన్ అవర్ కూర్చుంటారా, సాధకులైతే హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా కూర్చోవాలి. ఈ దీపాన్ని ఇలా పెట్టి చూపిస్తా చూడండి. ఇలా ఈ మిర్రర్ కాడ అద్దాన్ని ఇలా పెట్టి ఇలా ఈ దీపాన్ని మీరు ఇలా ఇక్కడ పెట్టేసి ఈ జ్యోతిలో, అంటే మొత్తము లైట్లు బంద్ చేసి డార్క్గా ఉన్న ప్లేస్లోనే మీరు కూర్చోవాలి. నైట్ పూట సాయంత్రం 8 తర్వాత ఈ సాధన అనేది చేయాలి. ఇలా కూర్చొని ఈ దీపం వెలుతురులో ఈ అద్దంలో మనమైతే ఏ విధంగా అయితే మన ఈ పేస్ ఉంటుందో ఈ పేస్నే మనం గమనిస్తూ ఉండాలి. ఇలా కళ్ళు తెరిచే ఉండాలి, కళ్ళు మూసుకోవద్దు. ఇలానే కూర్చొని నీ ముఖ కదలికలు ఎలా ఉన్నాయి, నువ్వు ఎవరిని చూస్తున్నావు, ఏం చేస్తున్నావు అని ప్రతిరోజు 10 నిమిషాలు, తర్వాత నెక్స్ట్ రోజు 15 నిమిషాలు, తర్వాత 20 నిమిషాలు, తర్వాత 25 నిమిషాలు ఇలా కూర్చొని ఈ అద్దముల్నే మీరు చూస్తూ ఉండాలి. అలా చూస్తూ చూస్తూ కనురెప్పలు మాత్రం కొట్టొద్దండి. ఇట్లానే చూస్తూ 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 ఉన్నప్పుడు మీరు 10 నిమిషాల్లో మీకు ఒక మార్పు వస్తుంది. అద్దంలో కొన్ని శక్తులు కనపడుతూ ఉంటాయి. భయభ్రాంతులకు గురి కావద్దండి, అసలేను భయపడకూడదు. భయపడే వాళ్ళు ఈ తంత్రం చేయకండి. ఇది దర్పణ తంత్రం అంటారు. ఈ విధంగా కూర్చొని ఇలా చేస్తే కొన్ని అతీంద్ర శక్తులే కానీ దేవతలే కానీ మీరు ఏ విధంగా అయితే కోరుకోవాలనుకుంటున్నారో ఆ విధంగా మీకు ఇక్కడ సిద్ధిస్తాయండి. ఇది ఒక మర్మతంత్రం, ఇది దర్పణ తంత్రం అంటారు. ఈ తంత్రాన్ని మీరు చేసి చూడండి. ఒక కనీసము ఒక 11 రోజులు చేస్తే మీకు కొంచెం అనుభవం వస్తుంది. తర్వాత 21 రోజు చేస్తే ఇంకొంచెం అనుభవం వస్తుంది. 41 రోజు చేసి చూడండి. ఈ అనుభవాన్ని మీరు 10 మందికి చెప్పుకోండి. ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది, దైవ దర్శనాలు ఉంటాయి, కొన్ని కొన్ని శక్తులు తెలుస్తుంటుంది మనకు. కళ్ళు మూసుకొని ఎవరికైనా ఏదైనా ఇబ్బంది జరిగింది స్వామి మాకనంటే మీరు కళ్ళు మూసుకొని చూస్తే మీ దర్పణం లెక్కనే మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది దర్పణ తంత్రం. ఈ తంత్రం తెలుసుకొని చాలా చేసే వాళ్ళు ఉన్నారు. హర్ హర్ మహాదేవ్ శంభో.